Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరు ఇవి? ఎట్లున్నాయి రేటు?
లక్ష నలభై ఒకటి నలభై
ఒకటి నలభై అడిగిరు ఎవరన్నా మళ్ళా?
ఇరవై ఎనిమిది అయితే ఇస్తాం.
ఒకటి ఇరవై ఎనిమిది అయితే ఇస్తారు ఇచ్చేకాడికి. ఎవరన్నా అడిగిపోయారా మళ్ళా?
ఇరవై రెండుకి అడిగినారు, నాలుగు అన్నారు.
ఒకటి ఇరవై రెండు అడిగినారు.
రెండు వేలలో ఉంది, ఆరు ఎనిమిది వేలు మా చెప్పినాము.
ఆరు వేల వరకు అడిగిపోయినారంట, ఇరవై ఆరు.
అంతే లైన్లో పడింది.
యా ఊరు మనది?
మనదే మల్లకల్
మల్దకల్ గోపాలా?
గోపాల్
మల్దకల్ గోపాల్వి. ఎవరికైనా పని బాగోతాయి మళ్ళా?
అని జబర్దస్త్
జబర్దస్త్ పోతాయి. నెంబర్ చెప్పు ఒకసారి.
మంచిది.
ఎనిమిది రెండు సున్నాలు ఎనిమిది ఏడు ఆరు సున్నా రెండు నాలుగు ఒకటి.
ఎనిమిది ఏడు ఆరు సున్నా ఒకటి.
ఎవరికైనా కావాలంటే ఈ మల్దకల్ గోపాల్ని కాంటాక్ట్ చేయండి.